Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev. జై మా కాళీ, జై మాతాది, హర్ హర్ mahadev, హర్ హర్ mahadev. ఎవరైతే లైవ్లో ఉన్నారో లైవ్ని లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసిన తర్వాత లైవ్ అనేది లైక్ అవుతుంది. అండ్ కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎనీవే, ఈ లైవ్లో మీ యొక్క సమస్యలకి పరిష్కారం కూడా తెలుసుకోవచ్చు. వివాహ పరంగా అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, అలాగే వ్యాపార పరంగా అవ్వచ్చు, అలాగే భార్యాభర్తల సమస్యలు ఏమైనా అవ్వచ్చు, అలాగే సాధన పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా అవ్వచ్చు, blackmagic, సిల్లంగి, చదువుడు, చెరుపు ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఈ లైవ్లో మీ యొక్క సమస్యలకి పరిష్కారం అడిగి తెలుసుకోవచ్చు. అండ్ మీ సమస్య అడిగి తెలుసుకునే విధానం మీ పేరు, మీ అమ్మగారి పేరు, అలాగే మీ date of birth, date of birth అయిపోయిన తర్వాత మీ ఏజ్ మెన్షన్ చేయండి, మీరుండే ప్లేస్ అనేది మెన్షన్ చేయండి, అలాగే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య అనేది మెన్షన్ చేయండి. జై మా Kali. Archana, husband name Nagaraju, 33 years, 1992, Telangana. నా హెల్త్ ఎప్పుడు సెట్ అవుతుంది? మా హస్బెండ్తో కలుస్తానా? నా లైఫ్ హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలి? జై మా Kali. Archana, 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 husband name Nagaraju, health ఎప్పుడు సెట్ అవుతుంది? జై మా కాళీ, జై మా కాళీ. మెంటల్ డిస్టర్బెన్స్లో ఉన్నారు, మెంటల్ పీస్ అనేది మీ లైఫ్లో లేదు అర్చన. మ్యారేజ్ రిలేషన్షిప్ కూడా అది కూడా బాగోలేదు మీది. మ్యారేజ్ రిలేషన్షిప్ కూడా స్టక్ అయింది. మీ యొక్క భర్తతోని మీకు అంటే ఎమోషనల్ ఏదైతే బాండింగ్ ఉండాలో, ఏదైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలో అది లేదు. సో దాని యొక్క ఇంపాక్ట్ అనేది మీ యొక్క ఆరోగ్యం పైన కూడా పడింది. ఓకే, ఆరోగ్య సమస్యలు రావడానికి కారణం మీ యొక్క దాంపత్య జీవితంలోని లోపాలు, మీ దాంపత్య జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల, లేకపోతే మీ యొక్క ఇంటి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క భర్త వాళ్ళ యొక్క తరపున ఇంటి వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ యొక్క ప్రెషర్ అవ్వచ్చు. సో దీనివల్ల మీ యొక్క రిలేషన్షిప్ అనేది బాగోలేదు, మీ దాంపత్య జీవితం అనేది ఇంపాక్ట్ అనేది మీ ఆరోగ్యం పైన పడింది. ఎందుకంటే ఇదివరకు కాదు, మీ పైన మ్యారేజ్ బ్లాకేజెస్ అయితే ఉన్నాయి. ఓకే, మ్యారేజ్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ పైన.
ఎంతో కష్టపడ్డారు మీ యొక్క రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి, మీ యొక్క భర్తతో రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి, బట్ ఏది కుదరలేదు. అక్క నా నేమ్ గాజుల వైష్ణవి. ఎందుకంటే మ్యారేజ్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ పైన. ఎవరైతే లైవ్లో ఉన్నారో లైవ్ లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసినట్లయితే లైవ్ అనేది లైక్ అవుతుంది. అండ్ కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎనీవే ఈ లైవ్లో మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది తెలుసుకోవచ్చు. మీ సమస్య అనేది తెలుసుకునే విధానం మీ పేరు, మీ అమ్మగారి పేరు, అలాగే మీ date of birth లేకపోతే ఏజ్ మెన్షన్ చేయండి, మీ ఉండే ప్లేస్ అనేది మెన్షన్ చేయండి, అలాగే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య అనేది మెన్షన్ చేయండి. హే మా అంబే, జయ మా కాళీ, జయ మా కాళీ. గాజుల వైష్ణవి 2002. నేను ఒక దగ్గర వర్క్ చేస్తున్నా, అక్కడ గౌడ వివేక్ 2002 తన గురించి చెప్పరా? ఊరికే లవ్ అని అంటున్నాడు, ఏమైనా ప్రాబ్లం వస్తుందా తన వల్ల? ఇగ్నోర్ చేయండి, మీ పని మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయండి. ఎందుకంటే మీరు అంటే మీలో కూడా చూడండి, ఎప్పుడైనా చప్పట్లు రెండు చేతులతో అవుతాయి. I think నాకు తెలిసి మీకు అర్థమవుతుంది కాబట్టి నేనేం చెప్పబోతున్నాను, నేనేం చెప్పాలనుకుంటున్నాను. ఓకే, ముందు మీరు కూడా అతని పైన కొంచెం చూడడం ఆపి మీ యొక్క వర్క్ పైన మీరు కాన్సన్ట్రేషన్ అనేది చేయండి. తప్పనిసరిగా గ్రోత్ అనేది ఉంటుంది మీ యొక్క లైఫ్లో. అలాగే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది బాగుపడుతుంది. అతని పైన కాన్సన్ట్రేషన్ అనేది పక్కన పెట్టండి. గాజుల వైష్ణవి. ఓకే, శ్రీమాత్రే నమః అండి. శ్రీమాత్రే నమః. క్షమ గాలి గిరి రాండి గారు, మల్లికార్జున గారు నమస్తే. Har Mahadev. Video not getting, me face కనిపిస్తా అక్క, కనిపిస్తే అక్క. నేను ఈరోజు హోల్డ్ చేస్తున్నాను, నేను బయట ఉన్నాను కొంచెం. నేను ఎప్పుడైనా బయట ఉన్నా కానీ లేకపోతే ఇంకెక్కడికైనా బయటకు వచ్చినా కానీ వీడియోస్ అనేది ఓపెన్ అంటే ఫేస్ చూపించను. Amulya mother name Alekhya 2003 2026లో నా స్టడీ ఎలా ఉంటుందో చెప్పండి ma'am please. Amulya Gunda. Amulya mother name Alekhya. Amulya mother name Alekhya 2003 2026లో Alekhya study ఎలా, సారీ అమూల్య స్టడీ ఎలా ఉండబోతుందమ్మా? జమాకాలి జమాకాలి. 2026లో అమూల్య స్టడీ అనేది ఎలా ఉంటుంది? డిస్ట్రాక్షన్స్కి లోన్ అవుతా, ఫోకస్ అనేది ఉండదు చదువు పైన, కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. కాన్సన్ట్రేషన్ అనేది పక్కకు వెళ్తూ ఉంటుంది. మీరు అనుకుంటారు నేను చదవాలి చదవాలి, నేను కంప్లీట్ చేయాలి, చదవాలన్న మైండ్ సెట్ అయితే మీలో ఉంటుంది, కానీ దాని వరకు రీచ్ అయితే అవ్వలేరు మీరు. అంటే మధ్యస్థంగా ఉంటుంది. డిస్ట్రాక్షన్స్ ఎక్కువ స్టడీలోని, ఈవెన్ హెల్త్ పరంగా అవ్వచ్చు, లేకపోతే మీ మైండ్ డైవర్ట్ అవ్వచ్చు, ఫోకస్ చేయలేకపోవడం అవ్వచ్చు, కాన్సన్ట్రేషన్ ఉండకపోవచ్చు. ఇలాంటివన్నీ 2026లో స్టడీ పరంగా అయితే మీకు ఉన్నాయి. అంటే మధ్యస్థంగా ఉంటుంది మీ స్టడీ. హయ్యర్ లెవెల్ హైయెస్ట్ పొజిషన్లోకి వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేరు, లోయెస్ట్ పొజిషన్లోకి మీరు చేరుకోరు, బట్ మధ్యస్థంగా ఉంటుంది మీ స్టడీ అనేది.
ఓకే. జయమా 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 kaali జయమా kaali జయమా kaali. And Supriya Padala, Supriya hi, loan కోసం trying 15 to 20 lakhs try చేస్తున్నాము. నేను నా నాన్న పేరు వెంకటేశ్వరరావు, అమ్మ పేరు రమాదేవి, 1977 అక్క. అసలు లోన్ వస్తుందా? వస్తే ఎంత వస్తుంది? చూడండి, అది బ్యాంక్ వాడు డిసైడ్ చేస్తాడు. లోను ఒకవేళ మీకు వచ్చినా కానీ మీరు అనుకున్నంత అయితే రాదు. ఓకే, ఆల్రెడీ స్టక్ అయ్యింది మీ పని అనేది. మీ యొక్క పితృదేవతని ప్రార్థించండి. వీలైనట్లయితే హనుమంతుని టెంపుల్కి వెళ్ళండి. హనుమంతుని టెంపుల్కి వెళ్ళి, నరఘోష ఉంది, నరదృష్టి ఉంది, హనుమంతుని టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ అనేది కొట్టండి. రేపు శనివారమే కదా, శనివారం వెళ్ళి రోజు వెళ్ళండి. రేపు హనుమంతుని టెంపుల్కి వెళ్ళండి. మీ ఇంటి పేరు మీద అభిషేకం అనేది చేయండి. అలాగే హనుమంతుని టెంపుల్లో నిమ్మకాయ అడగండి. అంటే అక్కడ పంతులు ఎవరైతే ఉన్నారో నిమ్మకాయని అడిగి మీ పైన అంటే మీ ఇంట్లో ఎంతమంది సదస్సులు ఉన్నారో వాళ్ళ పై నుండి దిష్టి అనేది తీసుకోండి. యాంటీ క్లాక్ ఎడమ నుండి కుడివైపుకి తిప్పుకొని 11 సార్లు బయట పడేయండి. ఆ నిమ్మకాయ 4 రోడ్ల కూడల్లో విసిరేయండి. ఇలాంటి ఈ నరఘోషం ఉన్నా కానీ, నరదృష్టి ఉన్నా కానీ, ఏవైనా మీ పనుల్లో ఆటంకాలు ఉన్నా కానీ ఆటంకాలు అనేవి రిమూవ్ అవుతాయి. ఓకే, సుప్రియా పాదాల. నెక్స్ట్ ప్రాబ్లం అయింది, నేను బాల్మే అవుతాను ఆ టాపిక్లో. ప్రాబ్లం అయింది, నేను బ్లైమ్ అవుతాను ఆ టాపిక్లో. ప్రాబ్లం అయిందా? ప్రాబ్లం అయిందా? Shweta Srikanth, Shweta mother name Ramadevi, Shweta mother name Ramadevi, 1992 born, Telangana. రీసెంట్గా బ్యాంక్ గవర్నమెంట్ జాబ్ రాశాను, వచ్చే అవకాశం ఉందా? జయమాకాళి జయమాకాళి. శ్వేత శ్రీకాంత్ మీరు లైవ్లో ఉన్నారా? శ్వేత శ్రీకాంత్ జయమాకాళి అండి. mahadev. ఎవరైతే లైవ్లో ఉన్నారో లైవ్ లైక్ చేయండి. లైవ్ లైక్ చేసినట్లయితే లైవ్ అనేది చాలా మంది వరకు చేరుతుంది. యూట్యూబర్ డబ్బులు ఏమి ఇవ్వడు, మీకు ఇవ్వడు, నాకు ఇవ్వడు, జిఎస్టీ పెరిగిపోదు మీకు నాకు. జయమా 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 జయమా. Okay, Shweta mother name Ramadevi, 1992 born, Telangana. రీసెంట్గా బ్యాంక్ జాబ్ రాస్తున్నారు. మీకు గవర్నమెంట్ బ్యాంక్ జాబ్ వచ్చే అవకాశం ఉందా? సారీ, బ్యాంక్ గవర్నమెంట్ ఎగ్జామ్ రాశారు, వచ్చే అవకాశం ఉందా? వచ్చే అవకాశం ఉందా? మీకు 2027లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. 2027లో మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. అట్లీస్ట్ నాకు తెలిసి మీ యొక్క లైఫ్లో చూసుకున్నట్లయితే 2022 నుండి కూడా మీకు ఏది అనుకూలంగా అయితే లేదు శ్వేత గారు. ఈవెన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీలో స్ట్రెంత్ అయితే ఉంది, హోప్ అయితే ఉంది, గివప్ అయితే చెప్పట్లేదు. కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 2022 నుండి కూడా సరైన డెసిషన్ కూడా తీసుకోలేకపోతున్నారు. అంటే గోల్ అయితే మీరు సెట్ చేసుకున్నారు, బట్ ఏదైనా సరే దాన్ని కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, లేకపోతే డిస్ట్రాక్ట్ అవ్వడం అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మీరు సతమతం అవుతూ ఉన్నారు. 2022 నుండి, 2022 జూలై నుండి అవ్వచ్చు.
ఎవరు తన పేరేంటి? శ్వేత శ్రీకాంత్. నాకు ఆ విషయం చెప్పండి. శ్వేత శ్రీకాంత్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, ప్లాన్ అయితే చేస్తున్నారు, రిస్క్ అయితే తీసుకుంటున్నారు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఏవి ఫలించట్లేదు. ఓకే, కెరీర్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ పైన. శ్వేత శ్రీకాంత్ మీ పైన కెరియర్ బ్లాకేజెస్ ఉన్నాయి. మీరు డీప్గా తెలుసుకోవాలనుకున్నట్లయితే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, కెరియర్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ పైన. ప్లీజ్ చెప్పండి మ్యామ్. అరే నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉన్నాను తల్లి, 10 మంది లేరు. సో నేను సీక్వెన్స్గా చెప్తున్నాను, సీక్వెన్స్లోని. శ్వేత శ్రీకాంత్ సొల్యూషన్ ఏంటి మ్యామ్? మీరు డీప్గా తెలుసుకుంటే పర్సనల్ కన్సల్టెన్సీ తీసుకోవచ్చు. నేను లైవ్లో కొంతవరకు మాత్రమే చెప్తాను. మీరు డీప్గా తెలుసుకుంటే పర్సనల్ కన్సల్టెన్సీ తీసుకోవచ్చు. పర్సనల్ కన్సల్టెన్సీ అనేది పెయిడ్. మీరు చెప్పిన వివరాలు అంటే మీరు ఇక్కడ ఏవైతే వివరాలు ఇచ్చారో ఆ వివరాలు మీ యొక్క కరెంట్ సెల్ఫీ వస్తుంది. అలాగే 401 రూపాయలు అనేది consultancy fee. Okay, next Sheikh Neha 2026 ఎలా ఉంటుంది? నా ప్లీజ్ మీ యొక్క మదర్ నేమ్ అనేది మెన్షన్ చేయండి. మీ పేరు, మీ అమ్మగారి పేరు, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క నేటివ్ ప్లేస్, అలాగే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య. Life treats you. Sheikh Neha 2002, Khammam, mother name Sheikh Fatima. నా స్టడీ అండ్ హెల్త్ గురించి, జాబ్ కూడా. జయ మా కాళీ, జయ మా కాళీ, జయ మా కాళీ. షేక్ నేహా, షేక్ నేహా, జయ మా అంబే, జయ మా అమ్మ, జయ మా, జయ మా, జయ మా. Sheikh Fatima, Sheikh Fatima 2002, Sheikh Neha 2002, mother name Sheikh Fatima, study health గురించి ఎలా ఉంటుంది, మీది ఎలా ఉంటుంది? జయ మా కాళీ. కష్టపడిన దానికి ఫలితం అనేది ఉండదు. డబ్బు పరంగా లాసే. మీరు మీ యొక్క ఎనర్జీని మీరు ఇన్వెస్ట్ చేసినా కానీ, మీ యొక్క కష్టాన్ని మీరు ఇన్వెస్ట్ చేసినా కానీ, ఏదైనా పనిలో అవ్వచ్చు, ఏదైనా జాబ్ పరంగా అవ్వచ్చు, దేని పరంగా అయినా అవ్వచ్చు, అది వేస్ట్ అవుతుంది. మీ ఎనర్జీ అనేది లీక్ అవుట్ అవుతుంది, లేకపోతే మీ ఎనర్జీ అనేది వేస్ట్ అవుతుంది తప్పించి కానీ మీకు ఫలితాలు అయితే రావట్లేదు. ఓకే, దాదాపుగా 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్ నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ కూడా లేదు. 8 మంత్స్ నుంచి స్టక్ అయి ఉన్నారు మీరు మీ లైఫ్లో. Life treats you. Sheikh Neha 8 months అవుతుంది మీ లైఫ్లో మీరు స్టక్ అయి ఉన్నారు. అండ్ ఫైనాన్షియల్గా లాస్ని మీరు ఫేస్ చేస్తున్నారు, అండ్ ఎమోషనల్గా కూడా మీరు లాస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్ బ్లాకేజెస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ పైన. మీ కెరీర్ అనేది స్టక్లో ఉంది 8 మంత్స్ నుంచి కూడా. 8 మంత్స్ నుంచి కూడా ఏది జరగట్లేదు మీకు అనుకూలంగా. హెల్త్ పరంగా మ్యాక్సిమం 3 మంత్స్ నుండి హెల్త్ పరంగా ఇష్యూస్ ఉండొచ్చు, అంతే. ఎవరు తన పేరేంటి? నేహా, షేక్ నేహా.
Next alone wolf Nerella Swapna, మమ mother name Mary, Swapna mother name Mary. నాకు జాబ్ వస్తలేదు అక్క. I'm trying to from August 2005 after my delivery job వస్తలేదు అక్క. జయ మా కాళీ, జయ మా Kali. Life treats you. Thank you. Life treats you. నేను మీకు అడిగున్నాను, thank you అని చెప్తున్నారు. అవునా కాదా అని మీకు అడిగాను, మీకు thank you, మీరు thank you చెప్తున్నారు. హే మా అంబే. Next alone wolf. Alone wolf Neha Swapna mother name Mary, Swapna mother name Mary. జయ మా అంబే, జయ మా, జయ మా, జయ మా. Swapna mother name, Swapna mother name Mary, 1992 born. మీ యొక్క పితృదేవతల్ని ప్రార్థించండి స్వప్న, మీ యొక్క పితృదేవతల్ని ప్రార్థించండి స్వప్న గారు. మీ పరంగానే కాదు, మీ ఇంటి పరంగా కూడాను లాస్ట్ మీరు <coughs> డెలివరీ అయిందని చెప్తున్నారు. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మీ ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది సరిగ్గా లేదు. మీ పరంగానే కాదు, మీ ఇంటి ఆర్థిక అభివృద్ధి అనేది కూడా లాస్ట్ 4 ఇయర్స్ నుంచి సరిగ్గా అనేది లేదు. ఎందుకంటే మీ యొక్క పితృదేవత <coughs> సారీ, మీ యొక్క పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన బంధించున్నారు, అంటే వాళ్ళపైన బంధనం వేస్తున్నారు. పితృదేవతలు బ్లాక్లో ఉన్నారు, పితృదేవతల పైన కట్లు అనేది వేస్తున్నారు. I think నాకు తెలిసి 5 years 5 to 4 years నుండి అవ్వచ్చు, మానసిక ఆందోళన అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, మనస్పర్ధలు అవ్వచ్చు, మీ ఇంట్లో వాళ్ళతో అవ్వచ్చు, లేకపోతే బయట వాళ్ళతో అవ్వచ్చు. <coughs> కాన్ఫ్లిక్ట్స్ ఎనర్జీ కూడా ఉంది, గొడవ పడడం అలాంటివి కూడా ఉన్నాయి. స్వప్న ఎస్ అక్క, హస్బెండ్తో ఇష్యూస్. ఎస్ మేడం, హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ ఎప్పుడు క్యూర్ అవుతుంది? మీ శరీరంలో ప్రేతబాధ పోయినప్పుడు. షేక్ నెహా, మీ శరీరంలో ప్రేతబాధ అనేది ఉంది, ఆ ప్రేతబాధ అనేది పోవాలి. ఓకే, ఎవరైతే ఉన్నారో ఆ స్వప్న ఎవరైతే ఉన్నారో ఎలన్ వుల్ఫ్ చూడండి, మీ ఇంట్లో దేవి అంటే పితృదేవతల పైన బ్లాకేజెస్ అని అయితే ఉన్నాయి, అంటే పితృదేవతల పైన కట్లు అనేది వేస్తున్నారు. సో అందువల్ల మీ ఇంట్లో కూడా ప్రాబ్లమ్సే అండ్ మీ ఇండివిజువల్ లైఫ్లో కూడా ప్రాబ్లమ్సే. ఓకే, నెక్స్ట్ ఆర్యా, तुम्हारा दिमाग खराब है और कुछ नहीं है।
Arya. My name is Tanmay, husband name Kiran. Husband name Kiran, 1996, Telangana. నేను ఓన్ హౌస్ ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తానమ్మా? 4 ఇయర్స్ పడుతుంది. ఒకవేళ మీరు ఓన్ హౌస్ కట్టడానికి స్టార్ట్ చేసినా కానీ ఆ పని అనేది మధ్యలోనే అయిపోతుంది. మీరు వీలైనట్లయితే బగ్లాముఖి హోమానైనా జరిపించండి, లేకపోతే మీ యొక్క పితృదేవతలకి శాంతి అయినా చేయించండి. పితృదేవతలు శాంతి చేయించాలి, బగలాముఖి హోమాన్ని కూడా జరిపించండి. ఒకవేళ మీరు ఏదైనా ఇల్లు కట్టడం స్టార్ట్ చేసినా కానీ అది కంప్లీట్ అవ్వడానికి 4 ఇయర్స్ సమయం పడుతుంది. పితృదేవతలకి శాంతి చేయించండి. అలాగే వీలైనట్లయితే బగలాముఖి హోమాన్ని జరిపించినట్లయితే ఏదైతే 4 ఇయర్స్ ఉందో 2 ఇయర్స్లో మీ ఇల్లు కట్టడానికి ఛాన్సెస్ అనేవి లభిస్తాయి. ఓకే, జయమా. तुझे क्या दिखना चाहिए? नथिंग टू विजिबल माँ. तुझे क्या दिखना चाहिए? तुम क्या देखना चाहते हो हमको? तुम कहाँ है हमको देखना चाहते हो भाई? Next daily boy Nikhil, mother name Padma, 2005, government job try చేస్తున్నా, వస్తుందా? Nikhil mother name Padma, 2005, government జాబ్కి ట్రై చేస్తున్నారు, వస్తుందా? జయమా కాళీ, జయమా కాళీ, జయమా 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 కాళీ, జయమా కాళీ. మీ యొక్క శరీరం పైన కట్లు ఉన్నాయి, కెరియర్ బ్లాకేజెస్ ఉన్నాయి. మీ పైన కెరియర్లో గ్రోత్ అనేది లేదు. అలాగే మీ యొక్క దేవీ దేవతల పైన కూడా కట్లు అనేది వేస్తున్నారు. కెరియర్లో గ్రోత్ అనేది లేదు. అలాగే మీ యొక్క ఇంటి దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కట్లు అనేది వేస్తున్నారు. మీ బాడీ బ్లాకేజెస్ కూడా ఉన్నాయి. మీ శరీరం పైన కట్లు ఉన్నాయి, మీ కెరియర్ పై వేజ్ కూడా బ్లాకేజెస్ ఉన్నాయి. ఓకే నిఖిల్, పేర్లు మార్చుకొని వచ్చినంత మాత్రాన చేంజ్ అయిపోదు కదా. ఎవరైతే లైవ్లో ఉన్నారు లైవ్ లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసినట్లయితే లైవ్ అనేది లైక్ అవుతుంది. అండ్ కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జయమా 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 జయమా. Divya ma'am name Vijayalakshmi, Karnataka. Ma'am నేను నెక్స్ట్ మంత్ హైదరాబాద్లో CMA joining, how it will be my journey? జయమా కాళీ, జయమా కాళీ, జయమా కాళీ. ఎవరైతే లైవ్లో ఉన్నా లైవ్ లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసినట్లయితే లైవ్ అనేది లైక్ అవుతుంది. అండ్ కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జయమా కాళీ. నేను ఫేస్ చూపించినంత మాత్రాన నేను ఎక్కడ ఉన్నట్టు కాదు, వేరే ఎవరో చెప్తున్నట్టుగా కాదు. Next month Hyderabad CMA joining, how it will be my journey? Me journey అనేది బాగుంటుంది, నో ప్రాబ్లం. బట్ ఏదైతే మీరు సిఎంఏ జాయినింగ్ అవుతున్నారో బట్ ఇందులో మీరు స్టక్ అవుతారు. అంటే మీరు వేరే దానికి అంటే ఏదైతే జాయినింగ్ అయ్యారో దాంట్లో మీరు ఎక్కువ కాలం ఉండలేరు, ఎక్కువ కాలం స్టే చేయలేరు, ఎక్కువ కాలం అందులోని ఆ జర్నీని కంటిన్యూ చేయలేరు. మధ్యలో విత్డ్రా అయినా చేస్తారు, లేకపోతే దాన్ని స్కిప్ అయినా చేస్తారు, వేరే దానికైనా వెళ్తారు. 4 మంత్స్ లేకపోతే 4 మంత్స్ వరకు బాగానే ఉంటుంది మీరు ఏదైనా జాయిన్ అయినట్లయితే. ఆ తర్వాత నుండి అది కష్టం అవుతుంది, లేకపోతే మీరే స్టక్ అవుతారు ఆటోమేటిక్గా.
ఓకే, మీకు అంత అవకాశాన్ని అయితే ఇవ్వదు. Asha, mother name Asha Shantamma, mother name Asha Shantamma, Sanjay, 1988, current feelings. It's not current feelings dear. Thank you ma'am. Jai Maa Kali, please reply ma'am. అరే చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా, మీరే కాదండి శ్రావణి. ఓకే, ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారు ఇక్కడ. మీరు వెయిట్ చేస్తున్నారని చెప్పారు కానీ మీకు క్వశ్చన్ మెన్షన్ చేయలేదు. Okay, next Krishna Vamsi, Vamsi name Vamsi, mother name Vamsi, name Vamsi. నా మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? మదర్ నేమ్ వంశీయే, మీ పేరు వంశీయే. వా. శ్రీ చైతన్య కుమార్ 1998. నేను అబ్రాడ్కి వెళ్తాను అనుకుంటున్నా, ఎప్పుడు పాసిబుల్ అవుతుంది? మీ యొక్క మదర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి, మీ పేరు, మీ అమ్మగారి పేరు, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేయాలి, మీరుండే ప్లేస్ అనేది మెన్షన్ చేయాలి, అలాగే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య అనేది మెన్షన్ చేయాలి. ఓకే Vamshi. Next I'm Praveen. అక్క ఇది నిజంగా ఇలాంటివి నమ్మచ్చా అక్క? ప్రవీణ్ సిర్రా గారు, దేవుడు ఉన్నాడని మీరు ఎలా నమ్ముతున్నారు? దేవుడు ఉన్నాడా మీరు ఎప్పుడైనా చూసారా? లేదు కదా. కానీ దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు కదా, రోజు గుడికి వెళ్తున్నారు కదా. 2006 Twinkle Singh 2006, please Amiru, please about my career, please sir tell me my also any chance of government job. Twinkle Singh, are you comfortable in Hindi language या तेलुगु लैंग्वेज, मुझे ये बताइए, ठीक है। साथ ही साथ आप अपना मदर का नाम भी मेंशन कर दीजिए। 1992 Sheikh Shavali current feelings. Shravan Uppili is not a current feelings, is not a tarot channel. Okay, ఇది టెరోట్ ఛానల్ అయితే కాదు. ఎవరైతే టెరోట్ ఛానల్ ఉందో ఆ టెరోట్ ఛానల్ దగ్గరికి వెళ్ళండి. Nani Avinash, mother name Lakshmi, DOB 1989. Tell me, should I change my job or try business? Kshamakali Kshamakali. Nani Avinash, mother name Lakshmi, 1989 born. Should I change or job? Job change చేయొచ్చా అవినాష్ గారు? బిజినెస్కి ట్రై చేయొచ్చా? ఆల్రెడీ 5 ఇయర్స్ నుంచి మీ యొక్క లైఫ్ అనేది లాస్లో ఉంది. అంటే మీ యొక్క ఏదైతే ఫైనాన్షియల్ స్టేటస్ అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క లైఫ్ అవ్వచ్చు, 5 ఇయర్స్ నుంచి చాలా లోలో ఉంది. నాని, I mean Avinash, Avinash మీరు లైవ్లో ఉన్నారా? అవినాష్, అవినాష్ మీరు లైవ్లో ఉన్నారా?
Avinash, almost 5 years నుంచి కూడా మీకు ఏది అనుకూలంగా లేదు. లాస్ అంటే మీరు ఏ పని చేపట్టినా కానీ అందులో లాస్ని మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. లైఫ్లో క్లారిటీ లేదు అండ్ ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది కూడా లేదు మీ లైఫ్లో. అండ్ బిజినెస్ కూడా చేద్దామని, ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించడానికి. ఎందుకంటే జాబ్ చేస్తున్నప్పుడు ఆ జాబ్ పరంగా అయినట్లయితే మీకు అంత అమౌంట్ అయితే రాదు. అంటే మీరు ఏదైతే గోల్స్కి రీచ్ అవ్వాలనుకుంటున్నా ఆ గోల్స్కి అయితే రీచ్ అవ్వలేకపోతున్నా పోలేరు కాబట్టి మీరు బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు. బట్ మీకు బిజినెస్ అయితే ఇప్పుడైతే కలిసి రాదు. ప్రజెంట్ ఏదైనా జాబ్ చేయండి. 2026 సెప్టెంబర్ తర్వాత ఏదైనా పని స్టార్ట్ చేయండి. ఓకే, 2026 తర్వాత మీరు ఏదైనా పని స్టార్ట్ చేయండి. అంటే పితృదేవతలకి శాంతి అనేది చేయండి. పితృదేవతలకి మీ ఇంట్లో స్థానాన్ని కల్పించండి. అలాగే పితృదేవతలకి శాంతి కూడా అనేది చేయండి. ఓకే, ఎందుకంటే 5 ఇయర్స్ నుంచి కూడా మీకు ఏది అనుకూలంగా లేదు. Vinay mom name Swapna. Vinay మా అరే ప్లీజ్ చెప్పండి, ప్లీజ్ చెప్పండి అంటే మీ క్వశ్చన్ మెన్షన్ చేయండి. మీ యొక్క క్వశ్చన్ ఎక్కడ ఉంది నాకు కనబడట్లేదు. నెక్స్ట్ లక్ష్మీ నేమ్ వంశీ 1999. నా మ్యారేజ్ ఎప్పుడు? జయమా కాళీ. లక్ష్మీ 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 జయమా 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 జయ లక్ష్మీ లక్ష్మీ వంశీ లక్ష్మీ వంశీ 1999 బోర్న్. మ్యారేజ్ ఎప్పుడయ్యే ఛాన్స్ ఉంది? మ్యారేజ్ ఎప్పుడయ్యే ఛాన్స్ ఉందమ్మా? జయమా కాళీ జయమా కాళీ. వంశీ గారికి మ్యారేజ్ ఎప్పుడయ్యే ఛాన్స్ ఉంది? వంశీ గారికి మ్యారేజ్ ఎప్పుడయ్యే ఛాన్స్ ఉంది? మీ యొక్క కులదేవి దేవతను ప్రార్థించండి, మీ మ్యారేజ్ అనేది అవుతుంది. ఒకవేళ మ్యారేజ్లో అడ్డంకులు ఏవైనా ఉన్నా కానీ మీ యొక్క లైఫ్లో 3 ఇయర్స్ నుంచి అడ్డంకులు అయితే ఉన్నాయి. 3 ఇయర్స్ నుంచి కొంత సఫర్ అవుతున్నారు మీ లైఫ్లో. ఈవెన్ ఫైనాన్షియల్ కావచ్చు, ఈవెన్ ఎమోషనల్ కావచ్చు, ఫిజికల్లీ అవ్వచ్చు, మెంటల్లీ అవ్వచ్చు. ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలనుకున్నట్లయితే మీ యొక్క కులదేవి దేవతను ప్రార్థించండి. మీ కులదేవి దేవత యొక్క ఆశీర్వాదం అనేది మీ పైన లేకపోవడం వల్ల మీకు ఏది కలిసి అయితే రావట్లేదు. కులదేవి దేవతను ప్రార్థించండి. Okay, next mix up. Vinay mother name Swapna 2003. Career decision గవర్నమెంట్కి జాబ్కి ఛాన్సెస్ ఉన్నాయా లేక ప్రైవేట్ బెస్ట్ నా మ్యామ్? మీరేం చేయాలనుకుంటున్నారు? నేను చెప్తాను, మీరు డాక్టర్ అవ్వమని చెప్తాను, మీరు అవుతారా చెప్పండి? నేను మిమ్మల్ని డాక్టర్ అవ్వమని చెప్తాను, మీరు అయిపోతారా? లేదు కదా. మీకేం అవ్వాలని ఉంది? మీకేం చేయాలనుంది? Vinay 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 mother name Swapna 2003. Career decision government chances ఉన్నాయా? చూడండి, గవర్నమెంట్ ఛాన్సెస్ అయితే లేవు. గవర్నమెంట్ ఛాన్సెస్ అనేవి చాలా రేర్గా ఉన్నాయి మీ యొక్క లైఫ్లో చూసుకున్నట్లయితే మీరు వీలైనట్లయితే ప్రైవేట్ జాబ్కి ట్రై చేయండి. ప్రైవేట్ జాబ్కి ట్రై చేయండి. గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా రేర్ ఉన్నాయి. 50% అని కూడా చెప్పండి, 30% ఛాన్సెస్ ఉన్నాయి గవర్నమెంట్ జాబ్ ఛాన్సెస్ రావడానికి. మీరు ఏదైనా ప్రైవేట్ జాబ్ ట్రై చేయండి. ఫస్ట్ 2 జాబ్స్ అనేవి మీకు అనుకూలంగా ఉండవు, తర్వాత నుండి జాబ్ అనేది మీకు అనుకూలంగా ఉంటాయి. ఫస్ట్ 2 జాబ్స్లో మీరు చేంజ్ అనేది తప్పకుండా అవుతారు. ఫస్ట్ 2 జాబ్స్ అనేవి మీకు చాలా బర్డెన్ని ఫేస్ చేసినట్టుగా చేస్తాయి. థర్డ్ జాబ్ ఏదైతే వస్తుందో ఈవెన్ ప్రైవేట్లోని అంటే జాబ్ చేంజ్ అవుతారు, థర్డ్ జాబ్లో మీరు సెట్ అవుతారు. ఓకే, ఎందుకంటే కెరియర్లో స్టెబిలిటీ లేదు మీ లైఫ్లో, కెరియర్ స్టెబిలిటీ అనేది లేదు మీ లైఫ్లో. వినయ్, కెరియర్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ పైన, కెరియర్లో స్టెబిలిటీ అనేది లేదు. సతీష్ పి గారు, హరే సతీష్ పి గారు, నేను కొంచెం బయట ఉన్నాను, అందుకని ఈరోజు లైవ్ అనేది ఆన్ చేయలేదు. Thank you ma'am. జయమాకాళి అండి. అంకిత అఖాల, హలో అక్క, హాయ్, జయమాకాళి. పిచ్చి పిచ్చి మా పక్కింటి అత్త కూతురు ఉంది, అది నా దగ్గరికి రావాలి, ఎప్పుడు వస్తారు? నువ్వు చచ్చిపోయినప్పుడు వస్తారు. లేకపోతే నువ్వు ఏదైనా ఉరి పోసుకున్నప్పుడు నిన్ను చూడడానికి వస్తారు. ఓకేనా? శ్రీ యూనివర్స్. మీ పక్కింటి అత్త కూతురు నీ దగ్గరికి రావాలంటే ఏం చేయాలి? వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పు. అయితే పెళ్లి చేస్తారు, లేకపోతే చావగొడతారు. చెత్త మాటలు, చెత్త వేదవలు.